హిరణ్యకశిపుని అధర్మానికి అంతం చెప్పేందుకు ఉగ్ర నరసింహస్వామి ప్రళయ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. తన భక్తుడు ప్రహ్లాదుని రక్షించేందుకు ఆ దుష్టుని తన తొడలపై కూర్చోబెట్టి గోళ్లతో చీల్చి సంహరించాడు. ఆయన గోళ్లకు చేతులకు హిరణ్యకశిపుని రక్తం అంటుకుంది. ఆ రక్తం పాపంతో నిండినది. ఆ రక్తపు తాపం స్వామి చేతులతో మంట, దురద, బాధ కలిగించాయి. స్వామి ఉగ్ర రూపంలో అడవిలో నడుస్తూ ఆ బాధను భరించలేక తప్పించసాగాడు. అప్పుడు ఆయన చూపు ఒక పవిత్ర నేరేడు చెట్టుపై పడింది. స్వామి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకులను చేతిలో తీసుకుని తన చేతులను తడుచుకున్నాడు. చెట్టు ఆకులు చల్లదనాన్నిచ్చాయి. ఆ మంట, ఆ దురద క్రమంగా తగ్గిపోయాయి. స్వామి ముఖంలో ఒక చిరునవ్వు మెరుస్తూ ఆ నేరేడు చెట్టును ఆశీర్వదించాడు. ఎవరైతే నిన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు నిత్యం వసించును అని ఆ చెట్టుపై తన దివ్యాస్త్రాలను ఉంచి వరమిచ్చాడు. అప్పటి నుంచి భక్తులు నేరేడు చెట్టుకి దారాలు, ముడుపులు కట్టి దీపాలు వెలిగించి పూజ చేస్తున్నారు. ఆ చెట్టు నరసింహుని కరుణకు సాక్ష్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.